ప్రభు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నీతిమంతుడు విశ్వాసము మూలముగా బ్రతుకును. హబక్కూకు గ్రంథం రెండవ అధ్యాయం నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు విజయవంతులనుగా ఈ లోకములో జీవించాలని దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నాడు. పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, ఏలయనగా నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించును అని చెప్పబడినట్లుగా మీరు నీతిమంతులు విశ్వాసము ద్వారా జీవించాలని మీ పట్ల దేవుడు కోరుకొనుచున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము చదివినట్లయితే, ఎందుకనిన నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము విశ్వాసము మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది అన్న వచనము ప్రకారము ప్రియులారా, సువార్తలో దేవుని నీతి బయలుపరచబడుచున్నది. విశ్వాసము ద్వారా ఆది నుండి అంతము వరకు నీతిమంతులుగా విశ్వాసముతో జీవించాలని వ్రాయబడి ఉన్నది. ఇంకను పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము చదివినట్లయితే, నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసము మూలముగా జీవించును గాని అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషముండదు అన్న వచనము ప్రకారము దేవుని నీతిమంతులుగా జీవించాలి కానీ వెనుకకు తగ్గకూడదు. అది దేవుని ఆత్మకు సంతోషమునివ్వదు. ప్రియులారా, మనము ఈ లోకమును ఎలాగున జయించగలము అని ఆలోచన చేసినట్లయితే అందుకు బైబిల్ ఏమంటుందో చూడండి. యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరెవడు అన్న వచనము ప్రకారము యేసు క్రీస్తు ప్రభు దేవుని కుమారుడని నమ్మినట్లయితే మనం ఈ లోకమును జయించిన వారమవుతాం. కాబట్టి ప్రియులారా, ఈ లోకములో జీవించే మనము దేవుని వాక్యాన్ని నమ్మాలి. మనము దేవుని వాక్యాన్ని విశ్వసించినప్పుడు అది నిజముగా మన జీవితంలో జరుగుతుంది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో అబ్రహామును గమనించినట్లయితే, అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలువెళ్ళెను, మరియు ఎక్కడికి వెళ్ళవలెను అది ఎరగక బయలువెళ్ళెను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, అబ్రహాము జీవము లేని వాటిని ఆరాధించేవాడు, వాటి యందే భయభక్తులు కలిగిన కుటుంబములో పుట్టినవాడు.
తాను పుట్టి పెరిగిన దేశము, అక్కడనున్న పరిస్థితులు కూడా అటువంటివే. అట్లాంటి సందర్భంలో తన జీవితంలో ఎన్నడూ వినని స్వరం ఒకటి మాట్లాడడం విన్నాడు. వినడమే తప్ప వాటిని ప్రశ్నించిన వాడు కాదు. అతడు వినిన మాటలు సాధారణమైనవి కాదు. సమస్తమును విడిచిపెట్టాల్సిన పరిస్థితి. మాట్లాడింది ఎవరో ఆయనకు తెలియదు. ఎక్కడికి వెళ్ళాలో కూడా ఆయనకు తెలియదు. మాట్లాడింది దేవుడో కాదో ప్రశ్నించే ప్రయత్నము చేయలేదు. వినిన మాటలను విశ్వసించాడు, విధేయుడయ్యాడు, వాగ్దానాలను స్వతంత్రించుకున్నాడు. ప్రియులారా, అబ్రహాము విశ్వాసయాత్రలో ప్రాముఖ్యమైన రెండు అంశాలలో విశ్వాసము ఒకటైతే విధేయత మరొకటి. అబ్రహాము దేవుని మాటలను విశ్వసించి విధేయుడు కాకుండా కల్దీయుల దేశంలోనే కూర్చొని ఉంటే నేటి దినాన మనము అబ్రహాము గురించి చెప్పుకోవడానికంటూ ఏమీ ఉండేది కాదు. ప్రియులారా, విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైన దగును. క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనది. విశ్వాసమునకు విధేయత తోడైతేనే విప్లవాత్మకమైన విజయాలు సాధ్యమవుతాయి. దానికి అబ్రహాము జీవితమే మంచి ఉదాహరణ. ప్రియులారా, విధేయత అంటే ప్రశ్నించకుండా లోబడడం. అవును, విధేయత ప్రశ్నించదు. కాకులు దేవుని మాటకు లోబడి ఏలియాను పోషించాయి. సింహాలు దేవుని మాటకు లోబడి దానియేలును రక్షించాయి. అగ్నిగుండము దేవుని మాటకు లోబడి దాని సహజ ధర్మాన్ని కోల్పోయి షడ్రక్, మేషక్, అబేద్నెగోను హెబ్రీ యువకులకు ఎటువంటి హాని చేయలేదు. గాలి తుఫాను దేవుని మాటకు లోబడ్డాయి. సూర్య చంద్రులు దేవుని మాటకు లోబడ్డాయి. సముద్రము దేవుని మాటకు లోబడింది. ఇలా చెప్పుకుంటూ పోతే లెక్కలేని అన్ని సృష్టి యావత్తు దేవుని మాటకు విధేయత చూపాయి. ఈ సృష్టిలో అత్యంత విలువైన స్పష్టముగా సృష్టించబడిన నీవు నేను తప్ప. ప్రియులారా, దేవుడు ఒక్కసారి మాట్లాడితేనే అబ్రహాము విధేయుడయ్యాడు. ఒక్కసారి చెప్పిన దూత వర్తమానమునకు గొల్లలు విధేయులయ్యారు. కానీ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ జీవితాలను ఒక్కసారి పరిశీలన చేసుకోగలిగితే సంవత్సరాల తరబడి దేవుడు తన వాక్కు ద్వారా, దేవుని సేవకుల ద్వారా మీతో మాట్లాడుతూనే ఉన్నాడు. ఆయన మాటలు విని విశ్వసించి విధేయులై అనుభవం విధేయులైన అనుభవం ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకుందా? ఉంటే మీరు ధన్యులే. లేకుంటే అబ్రహాము జీవితం ద్వారా అట్టి అనుభవంలోనికి ప్రవేశించగలగాలి. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అబ్రహాము వలె మారినట్లయితే మీరు కూడా ఇటువంటి నీతివంతమైన జీవితాన్ని పొందుకోవచ్చు. దానికోసం మీరు చేయవలసిందల్లా దేవుని నమ్మాలి, ఆయనను మీ రక్షకునిగా అంగీకరించాలి. అప్పుడు మీరు దేవుని బిడ్డలుగా మార్చబడతారు. ప్రియులారా, అబ్రహాము ప్రవర్తన మనలోని తొందరపాటును మరియు మనము సనుగుకునే గుణాన్ని గద్దిస్తూ ఉంది. ఓపికను, దేవుని చిత్తానికి ఆయన మార్గాలకు లోబడే మనసును ప్రోత్సహిస్తూ ఉంది. గుర్తుంచుకోండి, అబ్రహాము శోధించబడ్డాడు. అతడు ఓపికతో సహించాడు, వాగ్దాన ఫలాన్ని పొందాడు, తృప్తి చెందాడు. అతని ఉదాహరణను అనుసరించినట్లయితే అదే ఆశీర్వాదాలు దేవుడు తప్పనిసరిగా మీ పైన కూడా కుమ్మరిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. మీరు మీ హృదయాన్ని ప్రభువునకు సమర్పించుకున్నారా? మీరు మీ జీవితంలో నీతివంతమైన కార్యాలను ఒకవేళ ఇప్పటి వరకు చేయకపోతే ఈరోజే దేవుని పాదాల వద్దకు వచ్చి ప్రభు సన్నిధిలో ప్రార్థించండి. మీకోసం ఆయన తనను తాను సిలువకు అప్పగించుకున్న త్యాగాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని దేవునితో సరిదిద్దడానికి మరి మిమ్మల్ని నీతిమంతులుగా మార్చడానికి ఆయన తన జీవితాన్ని సిలువకు తన్ను తాను సమర్పించుకున్నాడు. ప్రస్తుతం ప్రభువునకు మొరపెట్టండి. అబ్రహాము నీతివంతమైన జీవితాన్ని పొందుకున్నాడు. అంతేకాదు, మీరు దేవుని మహిమను చూడాలంటే మీరేమి చేయాలో పరిశుద్ధ లేఖన భాగము ఈలాగున సెలవిచ్చినది. అదేమనగా, అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుణ్ణి నమ్మండి. మరి యేసు క్రీస్తు ప్రభు నామములో మీరు చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. అంత మాత్రమే కాదు, ఈ లోకములో మీరు నీతిమంతులుగా జీవిస్తారు. అప్పుడు అది ఎంత అద్భుతమైన జీవితముగా ఉంటుంది కదా. అబ్రహాము మాదిరిగానే ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు కూడా నీతిమంతులవుతారు. మరియు మీరు కూడా అబ్రహాము వలె దేవుని ఎదుట నీతిగా ఎంచబడి అతని గొప్ప జనముగా చేసి ఆశీర్వదించినట్లుగానే ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మిమ్మలందరినీ కూడా ఆశీర్వదించుటయే కాకుండా మిమ్మలను ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండునట్లుగా మారుస్తాడు. కాబట్టి అటు రీతిగా మన జీవితాలను, మన హృదయాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణ గల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మాకు నూతన దినమును దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే వందనాలను చెల్లించున్నాం. దేవా, నిన్ను మహిమపరచడం ద్వారా మమ్మల్ని నీ బిడ్డలనుగా మార్చుము. ప్రభువా, మేము నిన్ను విశ్వసించడం ఎంత గొప్ప ఆశీర్వాదం. అయ్యా, నీ జీవితాన్ని సిలువకు త్యాగముగా సమర్పించుకున్నందుకే నీకు వందనములను చెల్లించున్నాం. దేవా, మా జీవితాన్ని కడిగి పవిత్రపరిచి మమ్మల్ని నూతన సృష్టిగా మార్చుము. మాకు ఎన్నటికీ కదలని విశ్వాసమును దయచేయము. ప్రభువా, మా విశ్వాసము ద్వారా మేము నీతిగా ఎంచబడినట్లుగా సహాయము చేయము. దేవా, నీ పట్ల మాకున్న విశ్వాసమును బట్టి మేము చేసే ప్రతి పనిలో నీ మహిమను చూడటానికి మాకు కృపను దయచేయము. అయ్యా, అబ్రహాము వలె మేము నీకు నీతిగా ఈ లోకంలో జీవించినట్లు సహాయము చేయము. దేవా, మా జీవితంలో ఉన్న ప్రతిదాన్ని మేము నీ చేతులకు అప్పగించుకొనుచున్నాం. దేవా, మేము నీ మహిమను చూచుటకు మాలో పరిపూర్ణమైన విశ్వాసమును దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని బిడ్డలను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి ఫలభరితమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేసి మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడు అంటున్నావు. నా దేవ, ఈ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి దుఃఖము, ఆయాసము, ఆందోళన, లోటును తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ విస్తారమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు విశ్వాసము కలిగిన నామములో ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.